హలో, ఎవర్రా మాట్లాడేది? ఓ అమ్మ, నువ్వా చెల్లె? జరుండు జరుండు అమ్మ, నేను జరైనాక ఫోన్ చేస్తా గానీ. గట్లనా? ఏం లేదు కానీ మా సబ్స్క్రైబర్లతో నేను జర చాలా ముచ్చట మాట్లాడేది ఉంది చెల్లె. ఇయ్యాల కొత్త వీడియో చూపిస్తున్నా మనలకు. సరే సరే అమ్మా, నాకేం వినిపిస్తలే, చక్కగా జరైనాక చేస్తా పెట్టి. ఓ పెంటక్క, ఎంతసేపు మాట్లాడతావమ్మా? నీ ఫోన్ అంటే పానమేందమ్మా? ఎంతసేపు మాట్లాడమన్నా మాట్లాడుకుంటూ అట్లనే కూర్చుంటావు. మన సబ్స్క్రైబర్లేమో ఇక మన పెంటక్క వీడియో ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు 12 అవుతుందో అని ఎదురు చూసుకుంటా కూర్చుంటారు. ఇక నువ్వేమో గిట్ల చేస్తావేందమ్మా? ముచ్చటంటే పానం నీకు, దబన పెట్టి తర్వాత మాట్లాడు గానాలతోని. ముందుగా అయితే మనలతో మాట్లాడి ఇలా వీడియో ఏందో మనలకు చెప్పు జరా. పెట్టేస్తున్నా చెల్లె. నమస్కారం అందరికీ, welcome back to our channel Sweet Ooru Basha. ఇక నిన్న మొన్న చేసిన వీడియోకి అయితే మస్తు అంటే మస్తు సపోర్ట్ వచ్చింది మీ నుంచి. అయితే మీ సపోర్ట్ ఎల్లకాలం ఇట్లనే ఉండాలని కోరుకుంటున్నాము. ఈ రోజు కొత్త కంటెంట్ వీడియోతో మీ ముందుకు వచ్చినాము. అదేంటంటే ఇక సంతుల లొల్లి. ఒక పెళ్ళాన్ని చేసుకున్నాక పిల్లలు కాకుంటే మగ పిల్లగాడు పుట్టకుంటే ఇంకో పెళ్ళాన్ని చేసుకుంటారు కదా. ఊర్లలో ఈ కథలు చాలా నడుస్తుంటాయి. ఇక అది కొంచెం ఫన్నీగా, కొంచెం ఎంటర్టైన్మెంట్ గా, కొంచెం ఇంట్రెస్టింగ్ గా ఆ స్టోరీ మీకోసం తీసుకురావాలనిపించింది. ఇద్దరు ముగ్గురు ఎప్పటి నుంచో కామెంట్ చేస్తారు కానీ మేము అంత కేర్ తీసుకోలేదు. కానీ ఇప్పుడు మీకోసం చూపిద్దామని, ఎంటర్టైన్మెంట్ కోసం మీకోసం తీసుకొచ్చినాము. ప్లీజ్ సపోర్ట్ చేయరి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయరి. లైక్ చేస్తే ఏమవుతుందంటే యూట్యూబ్ అనేది ఇంకా 10 మందికి ఓనిగా రికమెండ్ చేస్తుంది. అప్పుడు మన ఛానల్ మంచి గ్రో అవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్లీజ్ లైక్ చేయరి వీడియో నచ్చితే. సరే సరే, ఇక పెంటక్క ఎంతసేపు మాట్లాడతారా నాయన, ఎంతసేపు ఫోన్ మాట్లాడుతుంది, ఇప్పుడేమో మాత్రం సోది పెడుతుంది అనుకుంటున్నా. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. అవ్వుల్లాగి కొత్త కంటెంట్ సిరీస్ లాగా తీసుకొచ్చినాము. పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 మీకు నచ్చిన పార్ట్ల లాగా తీసుకొస్తాము. ఇక చాలా మంది సిరీస్ లాగా తీసుకొస్తానే మీ వీడియోస్ బాగున్నాయి పెంటక్క, ఇట్లా ఒక్కొక్క కంటెంట్ వీడియోలు ఒక్కొక్క సింగిల్ తీసుకురాకురి అని చాలా మంది కామెంట్ చేసిర్రు. అందుకే ఈ కొత్త కంటెంట్ తోని మీ ముందుకు వచ్చినాము. చాలా మంది సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నా. ఈ వీడియోకు ఎంత లైకులు వస్తాయో టార్గెట్ అయితే 500 లైక్స్ టార్గెట్ చేస్తున్నాము. ఇక మీరు ఎంత లైక్స్ టార్గెట్ కంప్లీట్ చేస్తే అంత తొందరగా వీడియో తీసుకురానిక మేము ట్రై చేస్తాం. కాబట్టి ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయరి, షేర్ చేయరి, వీడియో ఎట్లుందో కూడా కింద కామెంట్ చేయరి. ఇంకేమైనా వీడియోలో చేంజెస్ ఇట్లా ఇట్లా చేయరు పెంటక్క అని చెప్తే కూడా మీరు చెప్పినట్టు చేస్తాము, ఏం తప్పు లేదు. ప్లీజ్ సపోర్ట్ చేస్తూ ఉండుర్రి. మీ సపోర్ట్ మాపై ఎల్లకాలం ఇట్లనే ఉండాలని కోరుకుంటున్నాము. అమ్మో, మా పెంటక్క నన్నే చూస్తుంది, ఇది ఎంతసేపు మాట్లాడుతుంది మనలతోనే అనుకుంటున్నట్టుంది. సరే సరే, వీడియో చూదుర్రా. అరే సీను, ఉన్నవారా ఇంట్లో? ఓయమ్మ, ఏ కాలమై పిలుస్తుంటే ఎవ్వరు ఉలకరు పలకరేంరా? కోడలు లేదా ఇంట్లో? ఓ సరిత, ఉన్నవానే పోరి ఇంట్లో, ఎక్కడన్నా పోయినావా? ఓయమ్మ, పిలిచి పిలిచి నా గొంతంతా పోతుందేమ్మా. నువ్వు ఈడనే ఉన్నావు కదరా, మరి ఏ కాలమాయే? సీను, సరిత, సరిత బయటికి వెళ్ళుర్రా అని కూతల మీద కూతలేస్తుంటే మరి మీకు వినిపిస్తలేదా? లోపల కొట్టిల్లుంటే ఏడు వినిపిస్తుంది కానీ ఏమైందిరా గట్ల దిమ్మర పోయి ఆలోచిస్తున్నావు? ఏం బాధ వచ్చిందిరా నీకు?
ఏ నాకేమైంది? ఏం కాలే కానీ నువ్వు ఎన్నిసార్లు పిలిచినావు? నాకు ఒక్కసారి ఇట్లా వినిపించలేదే. ఇక నేనేదో ఆలోచనలో ఆలోచించుకుంటూ కూర్చున్నట్టు, నాకు అందుకే వినిపించలేదు. కానీ ఏమైంది మరి? ఎందుకు పిలిచినావు గన్నిసార్లు?
ఏ ఏం లేదురా, ఇక సరిత ముగ్గు అయిపోయింది అత్తమ్మ, మన ముగ్గోడు వస్తే పిలువు అని చెప్పింది. ఇక ముగ్గోడు ఏ కాలమే అవతలకి కూతలంటే కూతలేస్తుండు. ఇక మన ఆడకట్టుకు రావాలా అని పిలుస్తుంటే మచ్చం పలుకుతలేరు ఇద్దరిద్దరే. ఇద్దరు ఇంట్లోనే ఉండి ఏం చేస్తురు, ఉరకరు పలకరు పోరలని ఇక నేనే దవదా ఊరికొస్తున్నా. ముగ్గు తీసుకుంటున్నదిరా, ఈ ముగ్గు అయిపోయిందంట అదే అరుచుకుందామని వచ్చిన. ఏం లేదు, ఏమో ఆత్రం ఆత్రము ఏదో మాట్లాడుతున్నావేంద్రా నువ్వు, ఏమో ఆలోచిస్తున్నట్టు బిడ్డర్ని, ఏమైంది చెప్పు. ఏమైంది అత్తమ్మా ఒకటే పిలుస్తున్నావు? అబ్బా అబ్బా, నేను వంట చేస్తున్నా, లోపలికైనా. ఏందత్తమ్మా పిలుస్తున్నావు, ఏమైంది ఏమైంది అంటే నీకు షోలు వినిపిస్తలేనన్నవి, ఏమైంది చెప్పు. ఏ ఏముంది గానిక, ముగ్గు అయిపోయింది, ముగ్గు తీసుకుందాం అత్తమ్మ, ముగ్గు వస్తే వీళ్ళు వంటివిగా. ఈ ఆడ అవతల ఆడ కట్టెలు ఒకటే కూతలంటే కూతలేస్తుండు ముగ్గు ముగ్గు అని. ఇక తీసుకుంటుందా తీసుకోదా పోయి అని పిలుస్తా ఉంటే మచ్చం పలుకుతలేరని నేను దవదా ఊరికొచ్చింది. ఏం లేదు, మరి తీసుకుంటావా తీసుకోమంటావా చెప్పు. అమ్మో మంచిదానివే అమ్మ, ముగ్గుడు వస్తే గిట్ల నన్ను అడగాలనా? ముగ్గు అయిపోయిందని చెప్పిన మరి తెలిసే తెలుసు నీకు, తీసుకుంటే కాదా? ఎవడొద్దంటుండు? గా ముగ్గు తీసుకోవాలనా వద్దా అని అడుగుతందుకు ఇంత కూతలేసుకుంటా లోపల దాకా వచ్చినావమ్మా, బాగానే ఉన్నావు, తీసుకోపో సబ్బుదాకట, నీతో ఎట్లన్నా కష్టమే. అయిపోయిందని చెప్పే చెప్పిన, మరి నీకు తెలియదా తీసుకోవాలని? ఇంకా అడుగుతున్నావు వచ్చమ్మా. ఓయమ్మ ఎట్లా అడిగినా కష్టమేందమ్మా పోరి నీతోని. ఇది అయిపోయింది తీసుకోమంటావా, ఎంత తీసుకోమంటావా అని అడుగుతందుకు వస్తే ఇంత రూపాయి మాట్లాడుతున్నావేమే, నీకు లెస్స పవర్ ఉంటది అమ్మ, ఎంత మంచిగా ఉందామన్నా కోడలు కోడలే బిడ్డ బిడ్డనే, ఏదో బిడ్డలు లేరని ఇక బిడ్డలే కోడల్ని చూసుకుంటే ఇక అంతే సంగతి. ఎప్పుడైనా పెట్టుకున్నది అంటారు, ఎంత చూసుకున్నది అంతే దండగా. కానీ సరే తీ తల్లి, ఇక నువ్వు చెప్పిన కరువు చాలు, ఎంత అంత తీసుకుంటది. ఏం అడిగినా తప్పేంది అమ్మా, అట్లా సీరియస్ అయితే నువ్వు ముఖం మీద ఉంచినట్టే మాట్లాడతావేంది పోరి నువ్వు? ఏమో ఎట్లన్నా కష్టమే తల్లి, ఇక రెండు మాటలు ఎక్కువ మాట్లాడితే మీరు మీకు పంచాయతీ ఊరికొస్తున్నట్టు నువ్వు. సరే తీ, నీ పని నువ్వు చేసుకోపో. మరి ఏంది చెప్పు, ఇంట్లో ఒక్కదాన్నే నలుగురికి చేసి పెట్టాలంటే నాకు చాలా చాలా అవుతుంది. ఒక పిల్లనేమో అమ్మ నాకు స్కూల్లో గది చేసి పెట్టాను ఒక పిల్ల అంటది, ఇంకో పిల్లనేమో గది చేసి పెట్టాను ఇంకో పిల్ల అంటది. ఇక నువ్వు జర అయితే ఓయేమో గజ గజ వంకుకుంటా ఇంకా షాయి కాలేదా అని నువ్వు అంటావు. ఇక నీ కొడుకుకేమో ఆయన నచ్చినట్టు డికాషన్ పెట్టాలి. ఇంత చక్కెర తక్కువైన ప్రాబ్లమే, ఆయనతో ఎక్కువైన ప్రాబ్లమే. ఇక నలుగురికి నేను ఒక్కదాన్ని ఎంత అని చేతి చేసి పెట్టాలి చెప్పు. ఇక అక్కడ ఇంట్లో చూసుకుందునా, అక్కడ బయట చూసుకుందునా, ఇక బయట ఇవన్నీ అవ్వ ఇవ్వ నువ్వు చూసుకుంటే కాదు అత్తమ్మ, ఏమన్నా అంటే నేమో నీతో కష్టం ఉంటది, ఇంత ఇంత పొడుగు మాట్లాడుతావు మళ్ళీ మీదంగా. ఓయమ్మో నువ్వు కాక చేస్తున్నావమ్మా ఈ పని పసలు దాంట్లో, ఇక మేము చేయలేదు, మేము పిల్లల్ని కనలేదు, మేము పిల్లలను బడికి పంపలేదు, నువ్వు కాక చేసినట్టే మాట్లాడుతున్నావేమే. సరే సరే చేసుకోపో, నీ నోట్ల నోరు పెట్టుడే తప్పే. చక్కగా మాట్లాడితే నీకు మంతది కానీ పోపో, నీ పని ఏందో నువ్వు చేసుకోపో. అమ్మో బద్మాషిదో ఎట్లా మాట్లాడుతుంది, కొడుకు పుడితే ఇంకేడెక్కి కూర్చుంది మా మహారాణి, ఇద్దరు బిడ్డలని మోసుకొని ఉంటుంది జర జరనన్న. ఏ కొడుకు పుడితే ఇక మమ్మల్ని నన్ను నా కొడుకును ఇల్లు బయట నేసి పెడతట్టుంది. అమ్మో దేవుడు చక్కగానే చూసిన పాటు. అగో ఏమో నోట్ల నోట్ల గుల్లుక్కొని పోతుంది చూడు, గట్టిగా మాట్లాడితే నేను పంచాయతీకి వస్తాని నోట్ల నోట్ల గుసగుస మాట్లాడుకుంటూ పోతుంది. మేము మస్తు తెలివి ఉందమ్మా దీని దగ్గర.
కాదు, మీ అమ్మ గంతగానో నా మీద మొత్తుకుంటుంటే నువ్వు సప్పుడు చేయవు, బొమ్మలు గట్నే కూర్చున్నావు. నీకు ఇంతనన్నా సిగ్గు అనిపిస్తలేదా? పొద్దుగాల లేచిన సంది మాపటి దాకా గిట్లనే కూర్చుంటావు, లేకపోతే ఈ ఊరు వాడుతూ నేను పండుకుంటావు. కానీ మరి ఇంట్లో గదో గిదో పని చేస్తే కాదా? పోరగాళ్ళకు నేను టిఫిన్ బాక్సులు పెట్టాలి, తానాలు చేపేయాలి, అవి ఇవి చదరాలి, మళ్ళీ నీకు వండాలి, నీ అమ్మకు వండి పెట్టాలి, నీకు అది తేవాలి, నీ అమ్మకి అది తేవాలి, ఎవడే చెప్తా తీసుకొని రావాలి. మరి నేను మీకు శేఖర్ చేస్తానికే ఉన్నా చెప్పు. ఈ పని పాడు కానీ నాకు ఒక్కదానికే వచ్చి పడ్డదా? ఏమో చేసి చేసి నేను బొక్కోలైతున్నయ్యా. నీ పిల్లల్ని 2 రోజులు చూసుకో, మా అమ్మగారింటికి పోయేస్తా నేను. ఓయ్యా, ఏమైంది బొమ్మలు గిట్నే కూర్చున్నావు? నేను ఇంతగానో మొత్తుకుంటే కూడా సపోర్ట్ చేస్తలేడేమి? ఓయ్యా, ఏమైంది? ఎక్కడ ఆలోచిస్తున్నట్టున్నావుగా బాగానే.
ఏం లేదే, మనకి ఇట్లా ఒక కొడుకుంటే అయిపోవు అని అదే బాధపడుతున్నా. ఇక డాక్టర్లేమో ఇద్దరు వెనకాల మళ్ళీ ఇద్దరు ముగ్గురు బిడ్డలే ఉర్రు, మీరు ఎన్ని కాన్పులు ఉంచుకున్న బిడ్డలే పుడతారని డాక్టర్లనే. ఇక మా తాతమ్మ ముసలామె అప్పట్లో కూడా చెప్పింది నాకు, నీకు సంతానం మొత్తం బిడ్డలేదే ఉందని చెప్పింది. ఇక గట్లనే అవుతుంది కథ అంతా. నాకు ఏం చేయాలో ఎక్కడ చేయాలో ఇంత నన్ను అర్థమైతే లేదే. నువ్వేమో వద్దే ఊకుందాము, ఒక షెట్టో గిట్టో తాగుదాము కొడుకు పుడతాడంట అని అంటే నువ్వేమో వినిపించుకోకుండా ఆపరేషన్ చేయించుకుంటివి. ఇక ఏం చేయాలి ఏం కథ? ఇక గిట్లనే ఇద్దరు ఆడపిల్లలతో ఉంటే మన బతుకు రేపు రేపు ఏం కావాలి నాకు ఎక్కడ అర్థమైతే లేకో. నువ్వు చెప్తే వినకుండా మీ అమ్మ నాయన చెప్పినట్టు తుసుక్కున ఆపరేషన్ చేయించుకుంటివి. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, నాకు ఇంత నన్ను అర్థమైతే లేదు. ఆలోచించి ఆలోచించి నా దమా ఖరాబ్ అవుతుంది. అందుకే మా అమ్మ నువ్వేం మాట్లాడుకునేది అప్పుడు ఏలే.
ఓయమ్మో, దీని గురించి ఆలోచిస్తున్నావయ్యా? అందరికో బాధ ఉంటే నీకో బాధ ఉంది పో.
నీకు అట్లనే అనిపిస్తుంది. రేపు రేపు మనకు పానం శాత కానప్పుడు ఇక మనకు ఓవర్ చేసి పెడతారు, బిడ్డలా పెళ్లి చేసుకొని పోతారు, ఒక ఇంటికి ఇస్తే అక్కడనే పోతారు, మన దిక్కు మళ్ళీ ఇట్లా చూడరు. అదే కొడుకుంటే మనకి ఇంత జ్వరం వస్తుంది, ఏదో ఆపద సాపద వస్తుంది, వాళ్ళు తీసుకుపోయి తీసుకొస్తారు. ఇక గట్లని కొడుకు లేక నాకు చాలా బాధ అవుతుంది, ఏం చేయాలో అర్థమైతలేదు. నీకేం తెలుసు నా బాధ, రేపు రేపు తెలుస్తుంది నువ్వు ముసల్దాన్ అయినాక అయ్యో నా కొడుకుంటే బాగుండురా అని అప్పుడు అనిపిస్తుంది. నీకు ఇప్పుడు ఏం తెలుస్తలేదు ఆగు.
అబ్బో కొడుకులుండి ఓ అమ్మ కడుపు నిండా పెడతారయ్యా. ఈ అందరూ ఉన్నోళ్ళు ఏ చూస్తారే మనం ఎట్ట చేస్తుర్రు ఏం కథ? బిడ్డలుంటేనే నిమ్మలం తీయి, బాగానే ఆపరేషన్ చేయించుకున్నా, నువ్వేం కథలు పడకు, ఇక చేసేది ఏం లేదు, అంత అయిపోయింది అయిపోయింది. చిన్న బిడ్డను మగ పోరలు లెక్క పెంచుదాం తీయి, ఏమైతుంది అయ్యా, ఇల్లరిక మనం తెచ్చుకుందాం తీయి. దానికి ఓయమ్మ పెద్ద ఫిగర్ నీకాకుందన్నట్టు బాగా ఆలోచించుకుంటా కూర్చున్నావు. పని పాట శాత కాదు కానీ ఇవన్నీ ఆలోచించుకుంటా కూర్చున్నావు. పొద్దుగాల లేస్తే పని పోయేటోంది, మరి ఈ వారం 10 రోజుల సంది ఏమైతుందో నీకు? ఏమైనా తింటున్నావు, ఇంట్లో వంతున్నావు, మరి ఎక్కడికైనా రావాలి, ఏం కథ? పిల్లలన్నా మంచిగా చదివిపియాలి, ఉన్న ఇద్దరు పిల్లలన్నా లేనోని గురించి ఆలోచిస్తే ఏమొస్తా చెప్పు నీకు?
ఏమో పోవే, నీతో ఎట్లా చెప్పినా ఏం చెప్పినా కష్టమే. నా మనసున్న మాట నా పెళ్ళానికన్నా చెప్పుదాం అనుకుంటా గానీ నువ్వు అది మంచో చెడో జర ఆలోచించి చెప్పే అంటే నువ్వు అసలు దానికి తలగబడ్డవు. నన్ను రెండు మూడు మాటలు మీద కానీ బెదిరిస్తావు కానీ ఇంకా అట్లా కాదయ్యా గిట్లా ఏదామని ఒక్కనాడన్న నీ నోటి నుంచి వచ్చినా అదే ఏమని అంటే ఓయమ్మ ఉరికొస్తావు, సీరియస్ అవుతావు, ఇంత మాట సీరియస్ అవుతావు.
ఏందే నీ బతుకు? నాకు ఇంత నన్ను అర్థం కాదు. మా అమ్మ ఇప్పటిదాకా ఏమన్నది? మా అమ్మ మీద కుక్క లెక్క సీరియస్ అవుతున్నావు. మరి కోడలు అన్నప్పుడు పని చేయాలనే, ఉత్తగానే తిని ఇంట్లో అంత ఎట్లా చెప్పు? మా అమ్మ అదో ఏదో చేస్తూనే ఉంటది బయట పని. ఇంకా ముగ్గు తీసుకుంటారా బిడ్డ అని అడుగుతాందుకు వస్తే ఎన్ని మాటలు అంటే మా అమ్మను. గిసొంటి దానివి నువ్వు ఇంకా సుఖమైన మాటలు మాట్లాడుతున్నావేమే? నా ఆలోచన నాకే తెలుసు పాటు. ఎన్ని దినాల సంది ఆలోచించి ఆలోచించే పని పోబుద్ధి అయితే లేదు, తినబుద్ధి అయితే లేదు. ఈ బాధ ఎవరికి చెప్పుకుందని చెప్పు? నువ్వు అర్థం చేసుకునే దానివి కావు. ఇక ఎవరికి చెప్పుకోవాలి, ఏం కథ? నా బాధ నాకే తెలుసు, పోవే సపోదాకపో.
అమ్మో, నువ్వు నీ అమ్మ సుఖమైన పాటు. ఏమయ్యా, ఈ పని చేసి చేసి నాకు యాస్ట్ వస్తుంది, పని పాడుగాను. కూరలు నిడిచిపెట్టి ఇక నేను మా అమ్మగారింటికి పోయి 4 దినాలన్నీ ఉండొస్తాయ్యా. ఏమన్నా చేసుకోరి. ఇక పోరలకు మీ అమ్మను కూర పువ్వు అని టిఫిన్ కట్టమను. నేను అవో ఇవో ఇంట్లో పని చూసుకో. అవో నేనుంటే ఒక్క పనన్న ముడతారా? ఇక నేను లేకుంటే అన్న అవో ఇవో చేసుకుంటారేమో. మరేంది ఒక్క దాని పానానికి పెడుతుర్రు? అవో చేసి చేసి బొక్క అయిపోతున్నా నేను. మరేంది నాకే వచ్చిన అది బాధ పాడుగాను. ఎవడు అర్థం చేసుకునేటోడు ఉండడు, ఎవడు తిన్నవా అనేటోడు ఉండడు. ఏంది బతుకు బతుకు పాడుగాను.
ఏమో పోవే, ఏమన్నా చేసుకో. నా బాధ నువ్వు వింటట్లేవు, నీ బాధ నేను వింటట్లేను. ఆలోచించి ఆలోచించి నా దమాకే ఖరాబ్ అవుతుంది. ఏమని చెప్పుకుంటా, ఎవడు తీరుస్తాడు చెప్పు? ఇక నువ్వు ఆ మంచి చెడు చీర ఏదో ఒకటి చెప్పే అంటే నువ్వు నిమ్మలంగా తింటావు పంతవు. ఈ కిత్తత పనికి, నలుగుట్ల పనికే నువ్వు గిట్ల యాష్ట పడుతున్నావు అంటే మరి పెద్ద పెద్ద ఇండ్లల్లో ఎట్లా పని చేసుకుంటారే ఆడోళ్ళు? నువ్వు ఈ దానికి యాష్ట పడుతున్నావు, నిన్నేమన్నా కష్టమే. సరే, 4 దినాలు పోతుంటున్నావు కానీ నీ ఇష్టం, ఎక్కడ నువ్వు ఏమన్నా చేసుకో. నేను ఊర్లో అక్కడిక్కడ నన్ను తిరిగి వస్తానే, నా మనసు ఇంత ప్రశాంతంగా అవుతుందేమో. మరి ఆలోచించి ఆలోచించి ఏమో ఎట్లయితుందేమో ఇంట్లో. నాకు మొత్తము మైండ్ అంతా ఖరాబ్ అయింది పో వారం రోజుల సంది. ఇక చెప్పుకుంటేనేమో నువ్వు తీరుస్తట్టు లేవు. ఇక ఏం చేయాలో ఏమో పోవేమో. సరే సరే, ఇంట్లో పని చేసుకోపో నువ్వు.
అమ్మో, సుఖమైన ఆలోచన బాగానే ఉంది. ఏదో ఇంత సంసారం గురించి ఆలోచిస్తుండేమో, పైసలు ఎట్లా ఏం కదా, పిల్లల ఫీజులు ఎట్లా అని ఆలోచిస్తూ కూర్చుంటుండేమో అని నేను అనుకున్నా. కొడుకు లేక బాధపడుతుండట. అమ్మో, సిగ్గు తప్పినోడు, సిగ్గన్న ఉండాలే. హే, ఇంతనన్నా కొడుకులు ఉన్నోళ్ళు ఈగిలిస్తుర్రాడా, ఈయన కొడుకు లేడని బాధపడుతుండు. కొనుకని ఎత్తే సిగ్గు పోతట్టుంది, సిగ్గు తప్పినోడు. ఇద్దరు బిడ్డలను మరి మంచిగా చూసుకుంటా, మంచిగా పని చేసి మంచిగా చదివిస్తాను లేదు కానీ కొడుకు లేడు కొంగ లేడు అని ఆలోచించుకుంటా కూర్చుందంటే ఈయనకు బువ్వ తినబుద్ధి అయితే లేదంట, బుగ్గి తినబుద్ధి అయితే లేదంట. బాగానే ఉన్నాయి ఈయన కథలు. ఏమన్నా వేసుకొని నేను మా అమ్మగారింటికి పోయి మా పోయి 4 దినాలు ఉండొస్తా. గప్పుడు అమ్మ నిమ్మలంగా ఉంటదేమో నేను. మరి ఏంటి, ఈ పని చేసి చేసి నాకు యాస్ట్ వస్తుంది.
ఇది కుక్క లెక్క ఎంతసేపు నా గట్లనే మొత్తుతుంది బో బో అని. నా బాధ అర్థం చేసుకోదు, పాడు చేసుకోదు. ఎన్నడు అర్థం చేసుకుంటుందో నన్ను, ఏం కథను. ఎన్ని దినాలు ఉండాలో ఇట్లా కొడుకు లేకుండా. అందరూ కొడుకులను ఎత్తుకొని మురుసుకుంటూ మురుసుకుంటూ ఉంటుర్రు. రేపు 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 మంచిగా కొడుకులు ఉంటే ఎట్లుంటది భవిష్యత్తు? దీనికి ఏమో ఇంత నన్ను అర్థమైతలేదు. చేత కానప్పుడు అప్పుడు తెలుస్తుంది, అయ్యో నాకు ఇట్లా కొడుకు ఉండేది ఉండే అని అప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు ఏం అర్థమైతలేదు దీనికి. ఎవరు చెప్పుకోవాలి నా బాధ పాడుగాను.
ఏమైందిరా సీనుగా, అప్పటి సందికి అట్లా మాడు ముఖం వేసుకొని కూర్చున్నావు, ఏదో ఆలోచించుకుంటా కూర్చున్నట్టు? చెప్పరాదురా. ఇక నీ పెళ్ళం అంటే చెప్తే వినదు అది. ఇక ఏమన్నా అయిందంటే కూడా దానికి పట్టి పర్వాలేనట్టే ఉంటది. నాకన్నా చెప్పరా, ఏదో అయినట్టు నేను బాగా ఆలోచించుకుంటా కూర్చుంటాను. ఏమో పానం అంతా దగ్గర అవుతుందిరా ఆలోచించుకుంటా కూర్చుంటే. ఏమైంది అంత బాధ నీకేమొచ్చింది నాకు చెప్పు, నేను ఏందో చెప్తా గాని.
ఏం చెప్పమంటావు చెప్పే, నిజంగా నా పిల్లం నన్ను అర్థం చేసుకునే దొరకలేదే. ఇక అది కుక్క లెక్క మొత్తుకుంటానికే ఉంది. ఏదైనా నిమ్మలంగా చెప్పుదామంటే కయ్య కయ్య మొత్తుకుంటది. ఇక అందుకే ఏ చెప్పాలన్నా భయం అవుతుంది దానికి. గసుంట పోయి మాట్లాడుకుందాం పావే, అది పుసుక్కు నిన్నదనుకో ఇక బయట వచ్చి లొల్లి అంటే లొల్లి పెడుతుంది. దాంతో ఎందుకు వచ్చిన బాధనే, గసుంట జరుగు మాట్లాడుకుందాం. కానీ నీకన్నా చెప్తానే నా బాధ ఏందో, అప్పుడు నువ్వన్నా ఏమంటావో ఏం కథనో చూద్దాం కానీ.
ఆ ఏమైందిరా, ఏం ఆలోచిస్తున్నావు చెప్పు నువ్వు, నీ మనసులో మాట చెప్పురా. ఈ ఆలోచించి ఆలోచించి పానం అంతా దగ్గరకైతుంది, లేని రోగాలు సుధురాస్తారే అప్పుడు. ఇక నీ పెళ్ళం బద్మాషిది, ఇక దాని గురించి తెలిసే తెలుసాయి. దాన్ని చెప్పుకోకుండా నాకన్నా చెప్పుకోరా, నా పానం జర నిమ్మలమన్న పడుతుంది. ఏమైంది బిడ్డ?
ఏముందమ్మా, ఇద్దరు బిడ్డలు రాని నా బాధ నాకే ఉంది. ఇక కన్నా కాన్పులు అన్ని బిడ్డనే పుడుతుంది అని చెప్తారు డాక్టర్లేమో. ఇక నాకు నమ్మాలన్నా నమ్మొద్దా అని ఆలోచించుకుంటూ కూర్చుంటే అదేమో ఆపరేషన్ చేపించుకొని బయటికి వెళ్ళింది. ఇక వాళ్ళ అమ్మ అయ్యే ఏ చెప్తే అదే ఇంటది, వాళ్ళ మాటనే ఇంటది అది. నేను మస్తుగా చెప్పిన తర్వాత ఉంచుకోవే, తర్వాత షెట్టు గిట్ల మగ పిల్లగాడు పుడతారంటే షెట్టు తాగొస్తే ఇక ఆడ ఆడ అరుచుకుంటానే నేను. ఇక పైసలకి ఏం బాధ లేదు, నేను ఏడకైనా తెచ్చి నేను కాన్పు చేపిస్తా, కొడుకు పుడతట్టు చేపిస్తా అంటే అది నా మాట వినక, ఏయ్ నాకు బిడ్డలు ఎవరంట కాన్పు మొత్తం డాక్టర్లు చెప్పిర్రు, వాళ్ళు చెప్పిర్రు, వీళ్ళు చెప్పిర్రు అని నా మాట కేర్ చేయకుండా ఆపరేషన్ చేపించుకొని బయటికి వెళ్ళింది. ఇప్పుడు కొడుకు లేకుంటే ఎంత బాధ చూడు. ఇప్పుడు ఏం తెలుస్తలేదు దానికి, రేపు రేపు మేము ముసలిగా అయినాక తెలుస్తుంది. ఇప్పుడు నేను నీకున్నా కాబట్టి నీకు అన్ని ఇందాల నేను చూసుకుంటా, నాయన లేకుండా నేను చూసుకుంటాను, నేను ఉన్నగానే అదొక అట్లా ధీమా ఉంటది కొడుకుంటే. దానికి ఏమో ఇంత నన్ను అర్థమైతే లేదు, వాళ్ళ అమ్మాయి ఏ చెప్తే అదే ఇంటది అది. ఇక గీ దాని గురించి మాట్లాడదామంటే ఏమన్నా ఇంత మంచిగా మాట్లాడదాం, మెల్లగా మాట్లాడితే కూడా కుక్క లెక్క కయ్య కయ్య ముత్తుకుంటది. ఇక ఏమని చెప్పుకుందును, ఎవరికి చెప్పుకుందు నేను నా బాధ. ఇక నీకన్నా చెప్పుదామని మెల్లగా బయటికి వెళ్ళినా ఏమోనా ఏం చేయాలో అర్థమైతలేదే నాకు.
అవురా దేవుడు పాడుగాను నీకే ఇచ్చింది ఇందాక బాధ. ఇక డాక్టర్లు ఇట్లా చెప్పిరంటరా. ఇక మీ అత్త నాతో అప్పుడే అన్నది, అక్క నా బిడ్డకు మొత్తం అన్ని కాంతాల బిడ్డనే ఉందంట అక్క, మళ్ళా మళ్ళా బిడ్డనే పుడతారంట, మరి ఏం చేపియాలి ఆపరేషన్ చేపిద్దామంటే, ఇక సరే అమ్మ మీ ఇష్టం, నా చేతిలో ఏముంది చెప్పు, ఇప్పుడు నేను చేపి అంటే ఏమో ఇక తర్వాత తర్వాత మా అత్తనే చేపించింది, నా కొడుకు పుట్టకపోదు నా అని నన్ను బదనాం చేస్తారని సపోర్ట్ చేయలేదురా, ఏమి ఇష్టం నా కొడుకు ఇష్టం అని సపోర్ట్ బయటికి వెళ్ళొచ్చిన. ఇకట్లా చేపించుకుర్రు. మరి ఈ చెట్టు తాగిన సంగతి, చెట్టు తాగితే పుడతారని ఆడి అంటనే కానీ వసంతివి మరి దానికి చెప్పినాక ఇట్లా చేపించుకుంటారు అది బద్మాషిది.
ఏమైనా మన మాట అంటే కేర్ చేయదురా. ఏమైనా వాళ్ళ అమ్మాయి ఎట్లా ఎట్లా అట్లనే ఉంటది. ఏమన్నా కుక్కలే మొత్తుకుంటది. నిజంగా బిడ్డ, నీకున్న బాధ ఎవ్వరికి లేదురా. గిసొంటి పిల్లం ఎవ్వరికి ఉండొద్దు. ఈ బాధ పాడుగాను. ఇప్పటిదాకా నేనేమన్నా అంటున్నారా? ఎట్లా మొత్తుకుంటుంది నా మీద కయ్య కయ్య మొత్తుకుంటున్నది. అమ్మ దీని నోట్లో నోరు పెట్టడే తప్పని నేను సప్పుడు దాకా బయటికి వచ్చి వచ్చిన బిడ్డ. ఇక లాస్ట్ ఆఖరికి వస్తున్నప్పుడు అంటగా మీరు ఇన్నరో ఇనలేదో మెల్లగానే అన్నా, దీనికి అందుకే దేవుడు చక్కగా చూసే కొడుకుని ఇయ్యలేదు అని అంటిగారా? మరి ఇన్నదో ఇనలేదో ఇంకేం బీకేది ఉంది కానీ అది.
అవ్వమ్మా, ఇక గట్లనే దానికి ఏమైనా చెప్తే గట్ల మొత్తుకుంటుందనే నేను ఒక్క మాట చెప్తలేని దానికి. 10-15 దినాలు సంధి నేను పనికి పోంది ఎందుకు? ఇన్నేళ్ళు సంధి డుమ్మ కొట్టకుండా పనికి పోయేటోని ఈ 2-3 రోజుల సంధి నాకు మైండ్ పనిచేస్తలేదు ఇంతనన్నా. ఏమైనా కది ఆలోచన పడ్డది. నా కొడుకు లేకుంటే ఎట్లా, నా జీవితమే వేస్ట్. రేపు రేపు నీ ముసలిగా అయితే ఇక మూలకు పడితే ఎవడు చూస్తాడు నన్ను? కొడుకు కాకపోతే బిడ్డ రేపు అయ్యి ఇంటికి ఇస్తే పోతుంది, మళ్ళీ మళ్ళీ చూస్తుందో లేదో. సరే మళ్ళీ వచ్చి నాకు ఇట్లా ఎన్ని దినాలు ఉంటది? ఒక రోజు ఉంటది, 2 రోజులు ఉంటది, చూసిపోతుంది. ఎల్లకాలం చూస్తాడు ఆడు మంచోడో లంగనో దొంగనో ఇక గాడే చూడాలి. నాకు ఏమైనా అవుతుంది రేపు రేపు ఎవడు దవాఖానకు తీసుకోవాలి, ఎవడు చూడాలి అని ఇదే ఆలోచన పడ్డదే. ఇక ఈ ముచ్చట దాంతో చెప్పుదామంటేనేమో ఈ కయ్య కయ్య మొత్తుకుంటుంది. ఏం చేయాలని? ఏమైనా వాళ్ళ అమ్మకు ఫోన్ చేస్తుంది, గుసగుస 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 చెప్పుకుంటది అది. ఏం ఊరికే ఫోన్ మాట్లాడుతున్నావు అంటే, అయ్యో మా అమ్మతో మాట్లాడొద్దా, నువ్వు మీ అమ్మతో మాట్లాడుకుంటలేవు ఆ రోజు అని గట్ల మొత్తుకుంటది. ఏం చేయాలి దాంతో? ఉత్తుత్తగా పంచాయతీ పెట్టుకుంటుంది అమ్మ రోజు. ఎక్కడికి ఎంత అపురమైందో అది. ఇక ఆడపోరలు పుట్టిరు ఇంకా దాని జీవితానికి. ఇక మగ పోరలు పుడితేనన్నా బాగుండునేమో అనుకుంటే నా బతుకేందోనేమో నాకు ఇట్లా అర్థమైతలేదు. ఏం చేయాలమ్మా నువ్వు చెప్పేదిరా.
ఏంది బిడ్డ చేసేది? ఇంకో దాన్ని తెచ్చి చేస్తా తీయరాదు. మరి ఇక అది బద్మాషిది. ఇక రేపు రేపు ఇక బిడ్డలు ఆ దానికి మళ్ళీ అనుకో, ఇక నిన్ను నన్ను కేర్ గిట్ల చేయదురా. మరి ఇంకో దాన్ని మంచిదాన్ని రెండో సమ్మదానికి ఎవరన్నా ఇస్తారే మార్చుకుంటా, ఇక పెళ్లి చేస్తారే మార్చుకొని చేస్తా బిడ్డ. మరి దాన్ని అది ఒప్పుకుంటుందో ఒప్పుకోదో దాన్ని అయితే ముందుగా అడుగు. ఏం భయపడేది ఏం లేదు, రూపాబుగా మాట్లాడు నువ్వు. మరి నాకు చెప్పండి ఏంది ఆపరేషన్ ఎట్లా చేయించారు, ఏం కథ, మరి నేను ఇట్లా ఏదామనుకుంటున్నా అని చెప్పు బిడ్డ. నువ్వేం భయపడకు, నువ్వేం కాడు వేయకు, ఏమనంటే అంతా నేను చూసుకుంటా పో. మరేంది కొడుకుకు ఉంచుకోకాదు, నేను చెప్పిన మాట వినకుండా తల్లిదండ్రులు చెప్పిన మాటిని ఆ సంసారం చేసే వాళ్ళ నువ్వా? నాకు ఇంకా నన్ను అర్థమైతలేదు. నేనేమో ఆయన నాకు తెలియదు, నా కొడుకుని అడుగుతా నేను చెప్పి బయటికి వెళ్ళొచ్చిన బిడ్డ. ఇద్దరు ఇట్లా చేస్తారా నాకేం తెలుసు చెప్పు. నేను గదే పని చేయరా, ఇంకా నన్ను భయపడకు, నీకు ఇష్టం ఉంది అమ్మా, నేను ఇంకో పెళ్లి చేసుకుంటానే అని అంటే అనుకో, నేను సంబంధం తీసుకొస్తా చేస్తా బిడ్డ, దానికి ఏం భయం లేదు.
ఏ నా బిడ్డలు అసొంటోళ్ళు కారే, నా దిక్కే ఉంటది. కానీ ఇక వాళ్ళకి ఇట్లా రేపు రేపు నాకు శాతనం కాకుంటే ఒక అన్నను తమ్ముడు ఉంటే వాళ్ళని చూసుకుంటాడు. ఇక గట్ల నన్ను ఉండాలని చూస్తే ఇంకా అదేమో ఇట్లా పొడుగు పొడుగు మాటలు మాట్లాడుతుంది. అయ్యో బిడ్డలు ఉండి ఏం చేస్తారు, కొడుకులు ఉండి ఏం చేస్తారు? కొడుకులు కొల్లి బాలుగా పెడతారు. అయ్యో ఏమైనా కొడుకులు కొడుకులు అంటున్నావు, ఆనికి అయ్యకయ్య మొత్తుకుండే నా మీద ఇప్పటిదాకా. బిడ్డలు ఉన్నోళ్ళే మంచిగా అంటే బిడ్డలు ఉంటే మంచిగానే అదృష్టమే కానీ రేపు రేపు మనకు శాత కాదు. మరి వాళ్ళని చూసుకుంటోడు ఒకటి అన్ననో తమ్ముడు లంగనో దొంగనో ఉండాలి కదని అంటే అదేమో నా మాట ఏమో కలమాకు లెక్క తీసి పడుతుంది. నన్ను అంటేనే అది నచ్చదు. ఏం చేయాలి? వాళ్ళ అమ్మ వాళ్ళ అయ్యకి ఇదే మాట చెప్పిర్రనుకో, అవునే నిజంగా బాగుంటదేమో అని అంటది. అదే మనం చెప్పినాం అనుకో సుర్రున సూర్యెక్కుతుంది అది. ఏం చేయాలి? దాంట్లోని పెద్ద లొల్లొచ్చి పడ్డదే దాంతో నాకు. కొంచెం ఎంత అప్రమైందో అది.
అదే బిడ్డ, ఎవ్వరిని నమ్మనిక రాదురా. ఇక నువ్వేం భయపడకు, ఏం ఇంకా చేయకు. ఇక దానికైతే చెప్పి చూడు. ఇక మరి అదిగో ముందుగా సీరియస్ అయ్యి చెప్పకు నాయన. ఇక అట్లా కాదు, కొడుకు లేకపోతే గిట్లుంటది గట్లుంటది, రేపు రేపు మనం ముసలోళ్ళం అయితే మూలకు పడేస్తే ఎవ్వరు చూడరు, బిడ్డలు చూడరు, ఏ అల్లుడు చూడడు. అల్లుడు మంచోడైతే బిడ్డను పంపిస్తాడు, లేకపోతే బద్మాషోడైతే బిడ్డను మన ఇంటి కూడా పంపించడే అని ఇక మంచి మాట రెండు మూడు చెప్పు. మరి అది అనిగితేనా అనిగింది, లేకపోతే ఇక సీరియస్ అయ్యి నువ్వేమన్నా చేసుకో, నా పిల్లలు నాకు ఇచ్చి నువ్వు ఇల్లు చెల్లిపో, నేను దాన్ని చేసుకుంటా అని ఇక బాబు చెప్పు నాయన. నువ్వేం భయపడేది లేదు, ఎంతమంది చేసుకున్న లేరురా. మరి నిజంగా కొడుకు ఉంటే కూడా ఇప్పుడు నువ్వు ఉన్నావు కాబట్టి నాకు ఎంత ధీమా చూడు. మీ అయ్య లేకున్నా ఇట్లా అమ్మ నా కొడుకుండమ్మ నాకు అని ఇక నేను జబర్దస్త్ బతుకుతా. ఇక నీ పరిస్థితి ఇట్లా గట్ల కావద్దు బిడ్డ. ఇక అందుకే నువ్వు ఇదే పని చెయ్యి, అది ఏమంటావు ముందుగా మంచిగా మాట్లాడి చూడు. ఇక కాదు గీదు అని సీరియస్ అయిందనుకో, నువ్వు ఇట్లా సీరియస్ కావాల్సిందే బిడ్డ. గిట్లనే అలిగినట్టుంటే ఇక కథ కాదు, అడవది తీరది. ఇక అత్త ఆట ఆడిస్తుందిరా, దాని దగ్గర ఉంది కథ అంతా. ఇక తల్లి ఎట్లయితే పిల్ల అట్లుంటది, మన మాట అంటే చేరే చేరు, మనం ఉన్నా లేద్దామని ఉందిరా దానికి. నేను ఇట్లా అనుకో ఏమంటారో చూద్దాం కానీ ఏం భయపడకు, గజ గజ ఉంటేవు. అది అంతే, అది నిన్ను అంచనే మొత్తం కలమాకు లెక్క తీసి పడేస్తుందిరా. నాకు కోపం వస్తుంటది కానీ ఇక ఏమంటాను చెప్పు. పిల్లమ్మ కూడా ఏమనుకున్నా సరే నేను మధ్యలో పోవద్దు అని నోరు మూసుకొని ఉంటే ఇంత లోపల మండినా కూడా అదేమో ఊకుంటా ఉంటే ఇక మీ మీ కురుకొస్తుంది. ఇప్పటిదాకా మొగ్గోడు వచ్చిందమ్మ కొందామని నేను రెండో చెప్తానికి వస్తే అది ఎట్లా మొత్తుకుని చూసినావు గారా? ఈ పని పాడు కానీ ఏం పని చేస్తుందిరా అది నీ పెళ్ళము? నేను బయట లేచి ఆకులు సాంపి జల్లి ముగ్గు పెట్టి బయట పని అంతా నేనే చేసుకొస్తే, ఇంకా ఇంట్లో పని బాసన్లు తోముకొని ఇల్లు ఇల్లు ఊడ్చుకొని వంట ఇట్లా చేసుకోవా రా ఆడదైనప్పుడు? మా తమాం కట్లుందేమ్రా నాయన. అది ఏమైనా అంటే కష్టం కానీ ఏమోనైనా సరే నువ్వేం భయపడకుండా ఈ ముచ్చటైతే చెప్పు, ఏమంటావో చూద్దాం తర్వాత ముచ్చట కానీ.
గదే అమ్మా, నువ్వు అన్నట్టే మూతుకథ పోయి నిమ్మలంగా అదో ఇదో మాట్లాడతా. మరి అట్లా కాదే గిట్లా నేను చెప్పింది నువ్వు 2 నిమిషాలు మన ముచ్చట నేనే మన రేపు రేపు మనం ఎట్లుంటామో ఏం కథనా అని నువ్వు చెప్పినట్టే చెప్తానే. అది నిమ్మలంగా ఉంటేనే మంచిది. లేకపోతే నా కోపంగానే వచ్చింది అనుకో, ఇన్ని తినాల్సింది ఏ ఎందుకు తీ కొట్టుడు తిట్టుడు, ఇక ఊర్లు ఇచ్చకపోతుంది అని ఊరుకుంటున్నా. కానీ అది అనే మాటలకు నాకు వస్తుంది కోపం, కానీ ఇక లోపల మింగుకుంటా కూర్చుంటేనే ఈసారి ఊకునేది లేదు. ఏమంటారు చూస్తా మరి. ఏందే కొడుకు లేనిది నాది ఏం బతుకు చెప్పు. అందరూ నా దోస్తుగాళ్ళందరికీ ఒక్కొక్క కొడుకు ఇద్దరిద్దరు బిడ్డలు అయినా కూడా నిమ్మలంగా ఉంటారే వాళ్ళు. నాకు నేను చెప్పకుండా చేయకుండా గా చెట్టు మందు తాగితే బిడ్డ పుడతారంట అని చాలా మంది అన్నది. సరే, అది కాకుండా సరే నేను డాక్టర్ల టీవీలో నన్ను చూపిద్దుగానే 5 నెలల స్కానింగ్లను ఏమో చూస్తారంట. గట్లనన్నా ఇన్ని పైసలు అప్పో సప్పో చేసి గట్ల చూపించాన కొడుకుని కందామే అంటే నా గుద్ద కవర్ లేకుండా అది ఆపరేషన్ చేపించుకొని బయటికి వెళ్ళిందంటే అది ఎంత హుషారాడి చూడే. సరే, నేనైతే చెప్తాను, రుబాబుగానే చెప్తా, ఏమంటదో ఏం కథను. నచ్చితే సంసారం చేయని, లేకపోతే పోని. నా ఇద్దరు బిడ్డలను ఇక మనం చదువుకుందామే, మనకేం తక్కువ చెప్పు.
సరే బిడ్డ, నువ్వేం భయపడకుండా చెప్పిరా పో, ఏమంటదో నేను తర్వాత సంగతి నేను చూసుకుంటా గానీ. ఇగో ఇదే మన వీడియో. వీడియో ఎట్లుంది? చాలా మందికి నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయరి. పార్ట్ 2 కంటిన్యూషన్ రేపు వస్తది, అది చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటది. ఈ సిరీస్ ఎప్పటి నుంచో తీసుకురారని మనల్ని కామెంట్ చేశారు, కానీ మేము అంతగా పట్టించుకోలేదు. ఇక మాకు వీడియో చేస్తుంటేనే చాలా ఫన్నీగా అనిపిస్తుంది. ఇక వస్తుంటే వస్తుంటే ఈ సిరీస్ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటది. ప్లీజ్ సపోర్ట్ చేయరి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయరి, షేర్ చేయరి. వీడియో ఎట్లుందో కూడా కింద కామెంట్ చేయరి. ఇంకా వీడియోలో ఏమైనా చేంజెస్ గిట్ల గిట్ల చేస్తే బాగుంటది అని ఏమైనా ఐడియాస్ ఇస్తే కూడా కింద కామెంట్ చేయరి. మేము పక్కా వీడియోలో ఇన్వాల్వ్ చేస్తాము. అప్పటి వరకు చూస్తూనే ఉండండి, సపోర్ట్ చేస్తూనే ఉండండి. Sweet Ooru Basha. Bye bye అందరికీ. రేపు మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాం. ఆగుర్రా ఆగుర్రులా, ముందు కదా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇంకా చాలా మంది వీడియోలు చూస్తుర్రు, సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు చూస్తుర్రు, లైకులు కొడుతుర్రు, కామెంట్లు కొడుతుర్రు, కానీ సబ్స్క్రైబ్ అయితే చాలా మంది చేసుకుంటలేరు. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయరి, షేర్ చేయరి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయరి. వీడియో ఎట్లుందో కూడా కింద కామెంట్ చేయరి. ఈ సిరీస్ చాలా మందికి నచ్చింది అనుకున్నాము. కంటిన్యూషన్ రేపు తీసుకొస్తాము, అది ఇంకా జబర్దస్త్ ఉంటది. సరేనా? బాయ్ బాయ్ అందరికి.